ఈ వీడియోలో వివిధ ఎగ్జామ్స్లలో LCM, HCFకి సంబంధించిన ప్రశ్నలు సాల్వ్ చేయడం జరిగింది. ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. First question, find the highest common factor of thirty six and eighty four. Eighty ఫోర్కి థర్టీ సిక్స్కి HCF ఫైండ్ అవుట్ చేయాలి. థర్టీ సిక్స్ థర్టీ సిక్స్కి ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేద్దాం. రెండు ఎక్కంల రెండు, రెండు ఎనిమిదిల పదహారు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, మూడు ముళ్ళ తొమ్మిది. నెక్స్ట్ ఎయిటీ ఫోర్, ఎయిటీ ఫోర్కి ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేద్దాం. టూ టూ ఫోర్ జా ఎయిట్, టూ టూ జా ఫోర్, టూ టూ జా ఫోర్, టూ వన్ జా టూ, త్రీ సెవెన్ జా ట్వంటీ వన్. థర్టీ సిక్స్కి ఫ్యాక్టర్స్ రాసుకుందాం. థర్టీ సిక్స్ ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Two into two into three into three. Next eighty ఫోర్కి ఎయిటీ ఫోర్కి ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Two into two into three into seven, two into two into three into seven. ఇప్పుడు హైయెస్ట్ HCF, హెచ్సిఎఫ్లో ఏం చేయాలి? కామన్గా ఉన్న వాటిని మాత్రమే రాసుకోవాలి. ఎల్సిఎంలో కామన్గా ఉన్నవి రాసుకొని మిగిలినవి కూడా రాసుకోవాలి. కానీ ఇక్కడ హెచ్సిఎఫ్లో ఓన్లీ కామన్గా ఉన్నవి మాత్రమే రాయాలి. HCF is equal to కామన్గా ఏమున్నాయి? Two into two into three. కామన్గా ఉన్నవి రాసుకోవాలి. టూ టూ జా ఫోర్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్. HCF ఎంత వచ్చింది? Twelve. H C F is equal to two two జా ఫోర్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్. HCF వచ్చేసి ట్వెల్వ్. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాం. సెకండ్ వన్ వచ్చేసి find the lowest common multiple of twenty four, thirty six and forty. Find the lowest common multiple of twenty four, thirty six and forty. ఇచ్చిన నెంబర్స్ ఏంటి? Twenty four, thirty six, forty. వీటికి టూ మెథడ్స్లలో LCM ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఒకటి ఫ్యాక్టరైజేషన్ మెథడ్, ఇంకొకటి డివిజన్ మెథడ్. మనం డివిజన్ మెథడ్లో LCM ఫైండ్ అవుట్ చేద్దాం. రెండు రెండు ఎక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు ఎక్కం రెండు, రెండు ఎనిమిదిల పదహారు, రెండు రెండుల నాలుగు, రెండు సున్నా సున్నా. నెక్స్ట్ రెండు ఆరుల పన్నెండు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, రెండు పదులు ఇరవై రెండు. నెక్స్ట్ రెండు మూడుల ఆరు, రెండు ఎక్కంలో తొమ్మిది పోదు, యాజ్ it is రాసుకుందాం. రెండు ఐదుల పది. నెక్స్ట్ మూడు తొమ్మిది, మూడు తొమ్మిది, మూడు ఎక్కంలో చూద్దాం. మూడు ఎక్కం మూడు, మూడు మూల తొమ్మిది. నెక్స్ట్ ఐదు వచ్చేసి ప్రైమ్ నెంబర్. మూడు ఐదు ప్రైమ్ నెంబర్స్ కాబట్టి స్టాప్ చేసేయాలి. ఇప్పుడు LCM is equal to వచ్చిన ఫ్యాక్టర్స్ అన్నీ రాసుకోవాలి. Two into two into two, three into three into five. రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు మూడుల చూద్దాం. ఇరవై నాలుగు ఇంటూ మూడు, మూడు నాలుగు పన్నెండు, ఒకటి, మూడు రెండు ఆరు, ఆరు ఒకటి ఏడు, డెబ్బై రెండు. డెబ్బై రెండు ఇంటూ ఐదు, ఐదు రెండుల పది, ఒకటి, ఐదేళ్ళ ముప్పై ఐదు, ముప్పై ఐదు ఒకటి ముప్పై ఆరు.
ఆన్సర్ వచ్చేసి మూడు వందల అరవై. LCM మూడు వందల అరవై. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. The L C M of twenty two, fifty four, hundred and eight, one thirty five, one ninety eight is. L C M of twenty two, fifty four, one zero eight, one thirty five, one nine eight. Division మెథడ్లో చేద్దాం. టూ టేబుల్ తీసుకుందాం. టూ టూ వన్ జా టూ, టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ ఫైవ్ జా టెన్, టూ ఫోర్ జా eight. Next one thirty five two టేబుల్లో రాదు కాబట్టి హ్యాష్ టీజ్ రాసుకుందాం. టూ నైన్ జా ఎయిటీన్, టూ నైన్ జా ఎయిటీన్. నెక్స్ట్ ఇక్కడ టూ టేబుల్లో పాసిబుల్ కాదు కాబట్టి త్రీ టేబుల్ తీసుకుందాం. త్రీ టేబుల్లో లెవెన్ రాదు, లెవెన్ యాస్టీస్. త్రీ నైన్ జా ట్వంటీ సెవెన్, త్రీ వన్ జా త్రీ, త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ త్రీ జా నైన్, త్రీ త్రీ జా నైన్. నెక్స్ట్ మళ్ళీ త్రీ తీసుకుందాం. త్రీ టేబుల్లో లెవెన్ రాదు, లెవెన్ యాస్టీస్ రాసుకోవాలి. త్రీ త్రీ జా నైన్, త్రీ సిక్స్ జా ఎయిటీన్, త్రీ వన్ జా త్రీ, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ వన్ జా త్రీ, త్రీ వన్ జా త్రీ. నెక్స్ట్ త్రీ టేబుల్ తీసుకుందాం. త్రీ టేబుల్లో లెవెన్ రాదు, యాస్టీస్ రాసుకుందాం. త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా సిక్స్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, లెవెన్ యాస్టీస్. ఇక్కడ లెవెన్ టూ టైమ్స్ ఉంది కాబట్టి లెవెన్ తీసుకుందాం. టూ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ వదిలేసేయాలి. నెక్స్ట్ లెవెన్ తీసుకుందాం. లెవెన్ వన్ జా లెవెన్, లెవెన్ వన్ జా eleven. Two five prime numbers కాబట్టి ఇంకా ఆపేసేయాలి. L C M is equal to two into three into three into three into eleven into two into five. ఇప్పుడు మల్టిప్లై చేద్దాం. L C M is equal to two three జా సిక్స్, సిక్స్ త్రీ జా ఎయిటీన్, ఎయిటీన్ త్రీ జా ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ ఫోర్ లెవెన్ జా వన్ ఫోర్ జా ఫోర్, వన్ ఫైవ్ జా ఫైవ్, వన్ ఫోర్ జా ఫోర్, వన్ ఫైవ్ జా five, four nine five, five ninety four into two, two four జా ఎయిట్, టూ నైన్ జా ఎయిటీన్, వన్, టూ ఫైవ్ జా ten, ten plus one eleven. Next into five, five eight జా ఫార్టీ, Five eight జా ఫార్టీ, ఫైవ్ ఎయిట్ జా forty, forty plus four forty four, five one జా five, five plus four nine, five one జా ఫైవ్. ఆన్సర్ వచ్చేసి five thousand nine hundred and forty. Next fourth question చూద్దాం. Fourth question, the G C D of one point zero eight, zero point three six and zero point nine zero is. G C D అంటే గ్రేటెస్ట్ కామన్ డివైజర్, దీనిని HCF అని కూడా అంటారు. మనకి క్వశ్చన్ పాయింట్స్లలో ఉంది. ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయడానికి పాయింట్స్ తీసేసి రాసుకొని సాల్వ్ చేద్దాం. One zero eight, zero three six అంటే thirty six, zero nine zero అంటే నైంటీ. ఇప్పుడు జీసీడీ అంటే HCF, HCF చేద్దాం. వన్ జీరో ఎయిట్కి ఏమవుతుంది ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేద్దాం. రెండు ఐదుల పది, రెండు నాలుగు ఎనిమిది, రెండు రెండుల నాలుగు, రెండేళ్ళ పద్నాలుగు, నెక్స్ట్ ఇరవై ఏడు, మూడు తొమ్మిదిల ఇరవై ఏడు, మూడు ముళ్ళ తొమ్మిది. ఇప్పుడు థర్టీ సిక్స్కి చేద్దాం. టూ టేబుల్లో థర్టీ సిక్స్, టూ వన్ జా టూ, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ నైన్ జా ఎయిటీన్, త్రీ త్రీ జా నైన్. నెక్స్ట్ తొంభై, తొంభైకి చేద్దాం. రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది. నెక్స్ట్ రెండు ఎక్కంలో నలభై ఐదు రాదు, మూడు తీసుకుందాం. మూడు ఎక్క మూడు, మూడు ఐదుల పదిహేను. నెక్స్ట్ పదిహేను, మూడు ఐదుల పదిహేను. ప్రైమ్ నెంబర్స్ వచ్చేసాయి కాబట్టి స్టాప్ చేసేయాలి. వన్ జీరో ఎయిట్కి ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Two into two into three into three into three. Thirty సిక్స్కి ఏమొచ్చాయి? Next two into two into three into three. Next thirty సిక్స్కి చూద్దాం. Two into two into three into three, two times two, two times three. Next నైంటీకి, నైంటీకి one time two, two times three, one time five, two into three into three into five. ఇప్పుడు ఇందులో కామన్గా ఉన్న వాటిని చూద్దాం. కామన్గా ఏమున్నాయి? జీసీడీ. జీసీడీ అంటే ఓన్లీ కామన్గా ఉన్నవి మాత్రమే రాయాలి. ఇందులో టూ అనేది కామన్గా ఉంది. నెక్స్ట్ టూ నైంటీలో లేదు. నెక్స్ట్ త్రీ ఉంది, త్రీ మూడిట్లో ఉంది కామన్గా. నెక్స్ట్ ఇంకొక మూడు కూడా కామన్గా ఉంది. టూ థర్డ్ దాంట్లో లేదు, త్రీ మళ్ళీ థర్డ్ దాంట్లో లేదు, ఫైవ్ రిమైనింగ్ టూ దాంట్లో లేదు. కాబట్టి G C D of one zero eight thirty six ninety is ఏమవుతుంది? Two into three into three. కామన్గా ఉన్నవి మాత్రమే రాయాలి. టూ త్రీ జా సిక్స్, సిక్స్ త్రీ జా ఎయిటీన్. జీసీడీ ఏమొచ్చింది? ఎయిటీన్. ఏ నెంబర్స్కి? One zero eight, thirty six, ninety. కానీ మనకి క్వశ్చన్ మాత్రం one point zero eight, zero point three six, zero point nine zero. కాబట్టి H C F of given number, H C F అన్న జీసీడీ అన్న ఒకటే. ఇప్పుడు గివెన్ నెంబర్స్ అంటే ఏమవుతుంది? One point zero eight, zero point three six, zero point nine zero. ఇక్కడ మనకి పాయింట్ తర్వాత టూ టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఆన్సర్ కూడా పాయింట్ తర్వాత టూ డిజిట్స్ రావాలి.
పాయింట్ తర్వాత టూ డిజిట్స్ రావాలి. జీరో పాయింట్ మనకి one eight, zero point one eight answer. Next fifth question, one thousand three hundred and fifty six, one thousand eight hundred and sixty eight, two thousand seven hundred and sixty four లను భాగించినప్పుడు ప్రతి దానిలో శేషం పన్నెండు ఇచ్చే గరిష్ట సంఖ్య. ప్రతి దానిలో అంటే one thousand three hundred and fifty సిక్స్లో పన్నెండు, one thousand eight hundred and sixty ఎయిట్లో పన్నెండు, two thousand seven hundred and sixty ఫోర్లో పన్నెండు. ప్రతి దానిలో పన్నెండు శేషం ఇచ్చే గరిష్ట సంఖ్య ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. అంటే ఇచ్చిన సంఖ్యల నుంచి ప్రతి దాని నుంచి కాబట్టి ఇచ్చిన సంఖ్యల నుండి పన్నెండు తీసివేద్దాం. One thousand three hundred and fifty six minus twelve, one thousand eight hundred and sixty eight minus twelve, two thousand seven hundred and sixty four minus twelve. ప్రతి దాని నుంచి పన్నెండు తీసివేయాలి. ఆరు మైనస్ రెండు నాలుగు, ఐదు మైనస్ ఒకటి నాలుగు, పదమూడు హ్యాస్టీస్. నెక్స్ట్ ఎనిమిది ఇట్లకెళ్ళి రెండు పోతే ఆరు, ఆరు ఇట్లకెళ్ళి ఒకటి పోతే ఐదు. నెక్స్ట్ పద్దెనిమిది సేమ్ హ్యాస్టీస్. నాలుగు ఇట్లకెళ్ళి రెండు పోతే రెండు, ఆరు ఇట్లకెళ్ళి ఒకటి పోతే ఐదు, ఇరవై ఏడు హ్యాస్టీస్. ఇప్పుడు ఈ నెంబర్స్కి HCF ఫైండ్ అవుట్ చేద్దాం. H C F of one thousand three hundred and forty four, one thousand eight hundred and fifty six, two thousand seven hundred and fifty two. అన్ని నెంబర్స్కి సపరేట్గా ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేయాలి. One thousand three hundred and forty four, one thousand eight hundred and fifty six, two thousand seven hundred and fifty two. Two table తీసుకుందాం. టూ టేబుల్లో టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ టూ జా ఫోర్. నెక్స్ట్ టూ త్రీ జా సిక్స్, టూ త్రీ జా సిక్స్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ వన్ జా టూ, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫోర్ జా ఎయిట్, టూ టూ జా ఫోర్, టూ టూ జా ఫోర్, టూ వన్ జా two. Next three table, three table తీసుకుందాం. త్రీ సెవెన్ జా ట్వంటీ వన్, ప్రైమ్ నెంబర్ కాబట్టి ఆపేసేయాలి. నెక్స్ట్ టూ టేబుల్లో తీసుకుందాం. టూ నైన్ జా ఎయిటీన్, టూ టూ జా ఫోర్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ ఫోర్ జా ఎయిట్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఫోర్ జా ఎయిట్, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ టూ జా ఫోర్, టూ వన్ జా టూ, టూ వన్ జా టూ, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఫైవ్ జా టెన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ టూ జా ఫోర్, టూ నైన్ జా eighteen. Twenty nine is the prime number, so ఆపేసేయాలి. Next two thousand seven hundred and fifty two తీసుకుందాం. టూ టేబుల్లో చూద్దాం. టూ వన్ జా టూ, టూ త్రీ జా సిక్స్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ సిక్స్ జా ట్వెల్వ్. నెక్స్ట్ టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫోర్ జా ఎయిట్, టూ వన్ జా టూ, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ టూ జా ఫోర్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఫోర్ జా ఎయిట్, టూ త్రీ జా సిక్స్. ఫార్టీ త్రీ ప్రైమ్ నెంబర్ కాబట్టి ఆపేసేయాలి. ఇప్పుడు వచ్చిన ఫ్యాక్టర్స్ అన్నీ రాసుకుందాం. One thousand three hundred and forty ఫోర్కి ఫ్యాక్టర్స్ వచ్చేసి One thousand three hundred and forty four is equal to one two three four five six, six times two రాసుకోవాలి. Two into two into two into two into two into two into three into seven, six times two three into seven. Two one thousand five hundred and fifty సిక్స్కి six times two, two into two into two into two into two into two into twenty nine. Next two thousand seven hundred and fifty టూకి one two three four five six, six times two, two into two into two into two into two into two into next forty three. ఇప్పుడు one thousand three hundred and forty ఫోర్కి six times two, one thousand eight hundred and fifty సిక్స్కి six times two, two thousand seven hundred and fifty టూకి సిక్స్ టైమ్స్ టూ కామన్గా ఉంది కాబట్టి అన్నిట్లో కామన్గా ఉంది two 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 six times two. మిగిలినవి త్రీ ఎందులో లేదు, సెవెన్ ఎందులో లేదు, ట్వంటీ నైన్ లేదు, ఫార్టీ త్రీ లేదు. కాబట్టి ఓన్లీ కామన్గా ఉంది మాత్రం సిక్స్ టైమ్స్ టూ. కాబట్టి సిక్స్ టైమ్స్ టూ రాసుకొని మల్టిప్లై చేద్దాం. H C F is equal to two into two four, four into two eight, eight into two sixteen, sixteen into two thirty two, thirty two into two sixty four. Answer వచ్చేసి సిక్స్టీ ఫోర్. ఇక్కడ మనం ఇచ్చిన సంఖ్యల నుండి ప్రతి దాని నుంచి పన్నెండు తీసివేసి వచ్చిన ఆన్సర్కి HCF ఫైండ్ అవుట్ చేసాం. Next sixth question, one thousand six hundred and fifty seven two thousand thirty సెవెన్లను భాగించినప్పుడు వరుసగా ఆరు కామా ఏడు శేషాలుగా వచ్చే గరిష్ట సంఖ్య. ఇంతకుముందు దాంట్లో పన్నెండు, ప్రతిదానికి పన్నెండు ఉంది, కానీ ఇక్కడ వరుసగా ఆరు ఐదు ఉంది. అంటే ఫస్ట్ నెంబర్ నుంచి ఆరు తీసేయాలి, సెకండ్ నెంబర్ నుంచి ఐదు తీసేయాలి. ఫస్ట్ నెంబర్ అంటే one thousand six hundred and fifty seven నుంచి సిక్స్ తీసేయాలి, టూ థౌజండ్ థర్టీ సెవెన్ నుంచి ఫైవ్ తీసేయాలి. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేద్దాం. One thousand six hundred and fifty seven minus six, one thousand six hundred and fifty one. Two thousand thirty seven minus five, two thousand thirty two. ఇప్పుడు HCF ఫైండ్ అవుట్ చేద్దాం. H C F of one thousand six hundred and fifty one two thousand thirty two. One thousand six hundred and fifty వన్కి HCF చేద్దాం. టూ టేబుల్ చూద్దాం. టూ టేబుల్లో ఫైండ్ అవుట్ అవ్వదు. త్రీ టేబుల్ చూద్దాం, త్రీ కూడా పాసిబుల్ అవ్వదు. ఫైవ్ చూద్దాం, సెవెన్, లెవెన్ లేదు, థర్టీన్లో వస్తుంది. థర్టీన్ వన్ జా థర్టీన్, థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్, థర్టీన్ సెవెన్ జా ninety one. Next two thousand thirty two చూద్దాం. టూ టేబుల్లో టూ వన్ జా టూ, టూ జీరో జా జీరో, టూ వన్ జా టూ, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ ఫైవ్ జా టెన్, టూ జీరో జా జీరో, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ టూ జా ఫోర్, టూ ఫైవ్ జా టెన్, టూ ఫోర్ జా ఎయిట్. నెక్స్ట్ టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ సెవెన్ జా ఫోర్టీన్. ఇక్కడ వన్ ట్వంటీ సెవెన్ అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి స్టాప్ చేసేయాలి. One thousand six hundred and fifty వన్కి ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Thirteen into one hundred and twenty seven. Next two thousand thirty టూకి ఏమొచ్చాయి? Two into two into two into two, four times two into one hundred and twenty seven. ఇక్కడ కామన్గా ఉంది, రెండిట్లో కామన్గా ఉంది one hundred and twenty seven మాత్రమే కాబట్టి కామన్గా ఉన్నవి మాత్రమే రాసుకోవాలి. HCF వచ్చేసి one hundred and twenty seven.